ఏదైనా స్వీట్ అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా సేమ్యా సగ్గుబియ్యం పాయసం, అది కూడా బెల్లంతో చేస్తే చాలా కమ్మగా ఉంటుంది. అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఎలా చేయాలో చూద్దాం. ముందుకైతే సగ్గుబియ్యాన్ని ఒక పది నిమిషాలు నానబెట్టి ఇలా ఉడికించుకోవాలి. సేమ్యాని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత సేమ్యాలో కాచిన చిక్కటి పాలను వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించి దించేసుకోవాలి. సగ్గుబియ్యం సేమ్యా అయితే పర్ఫెక్ట్గా ఉడికాయి కదా. ఇప్పుడు ఇందులో మన స్వీట్నెస్కు తగ్గట్టు బెల్లం యాడ్ చేసుకోవాలి. పాలు వేడిగా ఉన్నప్పుడు బెల్లం వేసుకుంటే పాలు విరిగిపోతాయి కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత బెల్లం వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు లేదా మూడు యాలక బుడ్డను దంచి వేసుకొని నేతిలో వేయించిన జీడిపప్పు, పచ్చి కొబ్బరి వేసుకోవాలి. బెల్లంతో చేసిన సేమ్యా సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఈ పాయసం చల్లారిన తర్వాత తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.